అందరికీ నమస్తే అండి. ఒక ఇంపార్టెంట్ బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం మనం. బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవరు ఊహించి ఉండరు. పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం. గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాదాపుగా తొంభై వేల వరకు మెజారిటీ ఇచ్చిన నియోజకవర్గం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వ్యతిరేక గాలిలో కూడా యాభై వేలకు పైగా మెజారిటీ ఇచ్చిన నియోజకవర్గం పులివెందుల. పులివెందుల పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నుంచి వైఎస్ ఫ్యామిలీ చేతుల్లోనే ఉంది ఆ నియోజకవర్గం. వేరే ఎవరు కూడా అక్కడ గెలవలేకపోతున్నారు. భారీ మెజారిటీలతో గెలుస్తున్నారు వైఎస్ ఫ్యామిలీ. మరి ఇప్పుడు అటువంటి ఆ వైఎస్ ఫ్యామిలీ మీద సొంత కార్యకర్తలు తిరగబడతారు అంటే ఊహించగలమా? అసలు ఇంటి మీద దాడికి ప్రయత్నిస్తారు అంటే ఊహించగలమా? ఊహాతీతం ఇది. ఊహించే విషయం కూడా ఊహల్లోకి కూడా రాదు. కానీ ఈరోజు అది జరిగిందంట. జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గంలో పర్యటించాలని ఈరోజు వెళ్ళారు. వెళ్తే పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే అక్కడ విమానాశ్రయానికి ఎవరు రాలా. సొంత పార్టీ నాయకులు, జిల్లాలో ఇంతకుముందు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జిల్లాలో చక్రం తిప్పిన నాయకులు, ఎమ్మెల్యేలుగా చలామణి అయిన వాళ్ళు, పెద్ద పెద్ద నాయకులు, జిల్లా స్థాయిలో ఉన్న నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు గతంలో ఉన్నవాళ్ళు ఎవరు రాలా. కేవలం నలుగురు మాజీ ఎమ్మెల్యేలు మాత్రమే వచ్చారు ఎయిర్పోర్ట్కి జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతించడానికి. గతంలో సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు కడపలో అడుగు పెడుతున్నారంటే ఓ ముప్పై మంది ఎమ్మెల్యేలు, కడప, కర్నూలు, అనంతపురం ఆ చుట్టుపక్కల ఎమ్మెల్యేలు ఒక ముప్పై నలభై మంది లైన్లో బొకేలు పట్టుకొని ఉండేవాళ్ళు. ఇటువైపు ఏమో అధికారులు లైన్లో ఉండేవాళ్ళు బొకేలు పట్టుకొని. మొత్తం వాళ్ళందరి స్వాగతాన్ని అందుకొని ఎయిర్పోర్ట్ నుంచి ఆయన బయటకు వెళ్ళడానికి గంటన్నర పట్టేది. అటువంటిది ఈరోజు ఆయన వ్యక్తిగత సిబ్బంది ప్లస్ నలుగురు మాజీ ఎమ్మెల్యేలు, వాళ్ళ తప్ప ఇంకెవరూ లేరు. అది జగన్మోహన్ రెడ్డి గారు కడపలో కడప ఎయిర్పోర్ట్లో అడుగుపెట్టినప్పుడు పరిస్థితి. పోనీ పులివెందుల వెళ్ళాక ఏమైనా మారిందా? ఆయన నియోజకవర్గంలో కూడా క్యాడర్ సొంత కార్యకర్తలే రివర్స్ అయ్యారంట. మీరు సీఎంగా ఉన్నప్పుడు నియోజకవర్గాన్ని పట్టించుకోలేదు, కార్యకర్తల బాధలు పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు ఓడిపోయేసరికి కార్యకర్తలు గుర్తొచ్చారు, పార్టీ గుర్తొచ్చింది, పులివెందుల గుర్తొచ్చింది, సో మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం, మీరు ఇంతకుముందు ఎందుకు ఇలా ఉన్నారు అని జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి మీదకి రివర్స్ అయ్యారంట. ఇంటి అద్దాలు అవి పగలగొట్టారు అని టాక్ వస్తుంది. అది ఎంతవరకు నిజమో వీడియోస్ అవి వచ్చిన తర్వాతే మనం చూడాలి. ఒకవేళ ఈ పరిస్థితే నిజమైతే వైసీపీ లేనట్టే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది లేనట్టే. ఇక చేజేతులా జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్న తప్పులే తెలుసా ఇవి. పులివెందుల్లో నిజంగా క్యాడర్ రివర్స్ అయితే అందులో ఆ ఆ తప్పులో మొదటి భాగం వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించిన తీరే.
ఎందుకంటే పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ ఫ్యామిలీకి కంచుకోటగా మారడానికి కారణం తెర ముందు రాజశేఖర రెడ్డి గారు లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఉండొచ్చు కాక, కానీ తెర వెనక వివేకానంద రెడ్డి గారి రెక్కల కష్టం ఉంది, వివేకానంద రెడ్డి గారి మైండ్ వర్క్ ఉంది, వివేకానంద రెడ్డి గారి పోల్ మేనేజ్మెంట్ ఉంది, వివేకానంద రెడ్డి గారి పబ్లిక్ రిలేషన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా అక్కడ వైఎస్ ఫ్యామిలీని అలా నిలబెట్టాయి. అటువంటిది వివేకానంద రెడ్డి గారు చనిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక పులివెందుల నియోజకవర్గంలో కార్యకర్తలను కలిసేవాళ్ళు లేరు, కార్యకర్తల కష్టాలు తీర్చేవారు లేరు, నాయకులతో మాట్లాడేవాళ్ళు లేరు, నాయకుల మధ్య సమన్వయం చేసేవాళ్ళు లేరు. ఇంతకుముందు కార్యకర్తల్లో ఏదైనా పంచాయతీ ఉన్నా, ప్రజల్లో ఏదైనా పంచాయతీ ఉన్నా, ఏమైనా ఇష్యూ వచ్చినా, నాయకులకి ఏమైనా ఇబ్బంది వచ్చినా ఇమీడియట్గా వివేకానంద రెడ్డి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు, పరిష్కరించేవాళ్ళు. కానీ గత ఐదేళ్లలో పార్టీ అధికారంలో ఉంది, తాము గెలిపించిన వ్యక్తి సీఎంగా ఉన్నారు, కానీ నియోజకవర్గంలో వీళ్ళకి ఇబ్బందులే, ఎవరూ అందుబాటులో లేరు, ఎవరూ తీర్చేవాళ్ళు లేరు. అవినాష్ రెడ్డి గారేమో కేసుల్లో ఉన్నారు, భాస్కర్ రెడ్డి గారు కేసుల్లో ఉన్నారు, ఇంకా మిగిలిన వాళ్ళకి ఎవరికి తెలీదు, అంత లోతుగా తెలీదు. సో ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏం చెప్పాలి, అది అక్కడ కార్యకర్తల బాధ. అందుకే పంటి బిగువన భరించి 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 గత ఎన్నికల్లో కొంత డెబ్బై సేర్లే తొంభై వేలు ఎనభై వేలు మెజార్టీ రావాల్సింది యాభై వేలకు దించేశారు. సో ఇప్పుడు చివరికి బరస్ట్ అయిపోయారనమాట. అంటే ఆగ్రహాన్ని తట్టుకోలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసరికి ఆగ్రహాన్ని తట్టుకోలేక బహుశా ఒకేసారి వేల మంది ఇంటి మీదకి వెళ్ళారేమో, అందుకే ఈ పరిస్థితి వచ్చి ఉంటుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేజేతులా చేసుకున్నది. నాయకత్వం, నాయకులు వెళ్ళిపోతున్నారు, క్యాడర్ చేజారిపోతున్నారు, కార్యకర్తలు అసంతృప్తితో తిరగబడుతున్నారు. ఇది ఒక పార్టీకి కానీ ఒక నాయకుడికి కానీ మంచి సూచికలు కాదు, మంచి విషయాలు కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా చిన్న ఏజ్, ఫిఫ్టీ ఇయర్స్ మాత్రమే, ఇంకో పాతికేళ్ళు ఆయన రాజకీయాల్లో ఉండాల్సిన వ్యక్తి. అటువంటిది తన సొంత నియోజకవర్గ కుప్పంలో ఎప్పుడైనా చంద్రబాబు గారి మీద సొంత పార్టీ కార్యకర్తలు తిరగబడ్డారా? లేదు. వైసీపీ వాళ్ళు తిరగబడ్డారు, వైసీపీ వాళ్ళు ఆయన మీద రాళ్ళు వేయాలని చూశారు, ప్రత్యర్థులు రాళ్ళు వేయాలని చూశారు తప్ప సొంత పార్టీ కార్యకర్తలు ఎప్పుడూ కూడా తిరగబడలేదు. టీడీపీలో ఆ సంస్కృతి లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ప్రాక్టికల్ పాలిటిక్స్ చేస్తారు, అహంకారంతో కూడిన రాజకీయాలు ఎవరూ చేయలేదు టీడీపీలో. కానీ గత ఐదేళ్లలో వైసీపీలో అధికార మదము అహంకారంతో కూడిన రాజకీయాలు చేశారు కాబట్టే, దానికి పులివెందుల కూడా అతీతం కాదు కాబట్టే అక్కడ కార్యకర్తలు ఇంత రివర్స్ అయ్యారనమాట. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటిని చక్కదిద్దుకొని ఆ తర్వాత ఊరిని చక్కదిద్దుకొని ఆ తర్వాత రాష్ట్రాన్ని చక్కదిద్దాలి. అంటే తన నియోజకవర్గంలో కార్యకర్తలను నాయకులను చక్కదిద్ది సరైన దారిలో పెట్టి వాళ్ళకు ఒక వ్యవస్థ ఏర్పాటు చేసి ఆ తర్వాత తన జిల్లాను చక్కదిద్ది తన జిల్లాలో బలోపేతం చేసుకొని ఆ తర్వాత రాష్ట్రం మొత్తం పార్టీని బలోపేతం చేయాలి, కార్యకర్తలను కలవాలి. సో ఫస్ట్ ఇంటిని చక్కదిద్దుకుంటేనే బయటకు వెళ్ళగలడు, లేకపోతే మాత్రం పేరు పోద్ది, పరువు పోద్ది, పార్టీ పోద్ది. Thank you.